క్రీస్తుతో ప్రతిదినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు యేసుక్రీస్తు నామంలో వందనములు. ఈ రోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాటలు ఏమిటనగా, యెషయా రాసిన పత్రిక నలభై మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం చూసినట్లయితే, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దాన్ని ఆలోచింపరా? నేను అరణ్యములలో త్రోవ త్రోవ కలుగుజేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను. ఇశ్రాయేలును నాడు ఫరో సైన్యము తరుముకుంటూ వస్తున్నప్పుడు మోషే వచ్చి దేవుని యొక్క పేరట చే చేతులు ఎత్తిగానే ఆ యొక్క సముద్రం రెండు పాయలుగా అయ్యి ఆ యొక్క మార్గమును దేవుడు చేసి ఉన్నాడు అనమాట. అదేవిధంగా అనేక మంది అటు వెళ్ళినా దారి లేదు, ఇటు వెళ్ళినా దారి లేదు, ఇటు చూస్తే సముద్రము, యొక్క సముద్రంలో దేవుని తట్టు మోసే చేతులు ఇంతగా ఆ యొక్క సముద్రం రెండు పాయలుగా అయ్యి ఆ యొక్క దూరం ఆ యొక్క దారిలో వెళ్ళి ఉన్నారనమాట. అదేవిధంగా చాలా మంది చూసినట్లయితే ఎటు చూసినా నాకు శ్రమలే, ఇటు చూసినా శ్రమలే, ఇటు చూసినా ఏదో ఒక ఇబ్బంది, ఇటు చూస్తే మరణ భయం, ఇటు చూస్తే ఆరో అనారోగ్యం, ఇటు చూస్తే అప్పులు బాధలు, ఎన్నో ఎన్నో సమస్యలు గుండా ఒక్కొక్క ఒక్కొక్కరిని చూసినట్లయితే ఎవరికి చెప్పలేనటువంటి స్థితులు గుండా ఉంటున్నారనమాట. ఎవరికి చెప్పినా హేళన చేస్తారేమో, ఎవరికి చెప్పినా వినరేమో. కొంతమంది చూస్తే వారు చూసి మనం వెళ్ళిన తర్వాత నవ్వుతారేమో అని గేలిగా గేలి చేస్తున్నారని ఎంతో మంది కుమిలిపోతుంటున్నారు. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే నదులలో మార్గమును చే నేను కనపరచగలను, నదులలో అదేవిధంగా ఎడారిలో నద్ నదులను పారజేయుచున్నాను అని చెప్తున్నాడు అనమాట. ఇక్కడ చూసినట్లయితే ఎడారి అన్నప్పుడు ఎటు చూసినా మనకి దారి ఉండదు అనమాట. అటువంటి స్థలంలో కూడా మనకు మార్గములు, అడవి అంటే ఈ లోకం అనుకోండి, ఈ లోకంలో కూడా మనకు మార్గం లేదు, మనం ఎటు చూసినా వెళ్ళలేము అనుకుంటున్నావేమో. దేవుడు నువ్వు ఆశ్రయించినట్లయితే, దేవునికి నువ్వు మొరపెట్టిన మొరపెట్టి మొరపెట్టితే ప్రతి ఒక్క సమస్యలు కానీ ప్రతి ఒక్క అనారోగ్యం కానీ యేసు నామములో నీకు విడిచిపో నిన్ను నిన్ను విడిచి వెళ్ళిపోతుందన్నమాట. నువ్వు ఎప్పుడైతే దేవుని వైపు దేవుని యొక్క పాదాల చెంత నువ్వు మోకరించి ప్రార్థన చేస్తావో అప్పుడు ప్రతి ఒక్కడు కూడా దేవుడు నీ యొద్ద నుంచి తీసివేసి సమాధానమును శాంతిని నీకు అనుగ్రహిస్తాడని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడి ఉన్నాడు. అదేవిధంగా ఈ యొక్క మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ కూడా దేవునికి ఆజ్ఞలకి, దేవుని వాక్యానికి నువ్వు లోబడి విశ్వసించినట్లయితే ఈ క్షణమే నువ్వు అనుభవిస్తున్న యొక్క శ్రమల నుంచి, ఆ యొక్క ఇరుకు నుంచి, ఆ యొక్క ఇబ్బందుల నుంచి యేసు నామములో నీకు విడుదల జరుగుతుందని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ప్రేమగల నాయన, కృపగల నాయన, దయగల తండ్రి, ఆకాశం సింహాసనము, భూమి మీ పాదపీఠం, మీ పాదాల చెంత ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవా, ఈ యొక్క మాటల ద్వారా మీరు మాట్లాడిన మాటలను బట్టి మీకు స్తోత్రములు తండ్రి. అదేవిధంగా ప్రతి ఒక్కరి జీవితంలోనూ ఈ యొక్క వాక్యమును నాయన స్థిరపరచమని, అదేవిధంగా నెరవేర్చమని మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు యేసు అధికారమైన నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఈ యొక్క వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరికి యేసుక్రీస్తు నామంలో గాడ్ బ్లెస్ you. Amen.